శాంతి సహనాలే తనకు రాజకీయ దురంధరునిగా పేరుగాంచి ప్రజా శ్రేయస్సే తన భగవద్గీతగా, శాంతి అహింసలే తన జాతీయ గీత. రాష్ట్ర గీతాన్ని సామూహికంగా ఆలపించవలసిందిగా కోరుతున్నాం. పూల రథం మీద పోలీస్ శాఖ వారు నిర్వహించే పెరేడ్ను తిలకించడానికి వెళ్తూ ఉన్నారు గౌరవ ముఖ్య అతిథి డాక్టర్ కె కేశవరావు గారు. ప్రజాపథ విహారి, ప్రజా సంక్షేమమే అతని రహదారి. New Deal in education, social philosophy in recent Indian thoughts అంటూ అనేక రచనలు గావించి విద్యార్థి నాయకునిగా ఎదిగి అనేక ప్రజా ఉద్యమాలు నిర్వహించినటువంటి వ్యక్తి అతను మహత్తర శక్తి. పలుమార్లు లక్ష్యం ధ్యేయం సాధించడంలో పదవులను ప్రాయంగా వదిలేసి నేడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాకి ఘనమైనటువంటి సలామీని తెలియజేస్తూ ఉన్నారు పోలీస్ మిత్రులు. గ్లోబల్ అసోసియేషన్ యూనివర్స్ పీస్ అవార్డును సొంతం చేసుకొని జాతీయ స్థాయిలో రాష్ట్ర జాతీయులతో పేదరిక నిర్మూలన కార్యక్రమంలో అమల్లో ముందంజ వేస్తూ నూతనంగా తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా ఈ జిల్లాలో నూట ఆరు కోట్లు తొమ్మిది వందల తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది మంది మహిళలకు సంక్షేమం కోసం ఉపాధి కల్పించినటువంటి, జీవనోపాధి కల్పించినటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ గారి నేతృత్వంలో అద్భుతంగా డిఆర్డిఏ విజయాలు సాధిస్తూ ఉంది. ఉపాధి హామీ పథకం ద్వారా వివిధ స్థిరాస్తులను క్రియేట్ చేసుకుంటూ ఉన్నారు. సుమారు అరవై వేల మంది వేజ్ సేవర్స్ పనిచేస్తూ ఉన్నారు. అలాగే పెన్షన్, వన మహోత్సవం లాంటి కార్యక్రమాలను అమలు చేస్తూ మరి రాష్ట్రంలో, జిల్లాలో ముందంజలో ఉంది జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ. వారికి ప్రత్యేక అలాగే ఐదు వందల రూపాయల సబ్సిడీ ధరతో మహాలక్ష్మి పథకంతో సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. మరి పౌర సరఫరాల
గొప్పగా ఒకడు బీదగా ఉండడం, ఈ సమానత్వం లేకపోవడం, ఇది ప్రతి వారికి బాధ కలిగిస్తుంది. ఎంత తెచ్చుకున్నాను. గత ఎనిమిది నెలల లోపల మనం అనుకోనంత ప్రగతిగా చేయడం జరిగింది. ఈ రాష్ట్రం, ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గత ఎనిమిది నెలలు ప్రారంభించిన ఎనిమిది నెలల నుంచి ఎనిమిది నెలల లోపలనే లేదా ప్రారంభించిన పది దినాల నుంచే ఇచ్చిన హామీల్ని పూర్తి చేయడానికి కంకణం కట్టుకొని ముందుకు పోతూ పోవడం జరిగింది. అది మనందరికీ సంతోషదాయకం. మనందరం దాన్ని చూసి గర్విస్తూ ఉన్నాం. మెదక్ గురించి చెప్పాలి చెప్పుకోవాలంటే మీకే ఎక్కువ తెలుసు మెదక్ గురించి. అప్పటికి మనం కొంచెం అంత మెదక్ గురించి ఆలోచిస్తే ఇక్కడ సంగతులు చూసుకుంటే రాష్ట్రంలో జరుగుతాను, ఇక్కడ ఎట్లా జరుగుతుందో అంతే పెద్దగానే రాష్ట్రంలో జరుగుతూ ఉంది. కాబట్టి మెదక్ గురించి నేను కొంచెం మాట్లాడాలనుకుంటున్నాను. మన ప్రభుత్వం రా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక్కొక్కటిగా అధికారంలోకి వచ్చే నలభై ఎనిమిది గంటల నుంచి అమలు చేయడం ప్రారంభించాడు. మనం ఇందిరమ్మ గ్రామ సభలుగా ఏర్పరచుకున్న సభల్ని ప్రజలతో కలయికని.